నదీతీరాన వెలసిన ఆ పల్లెటూరు ఒక పచ్చని నందనవనం. ఊరి ప్రజలంతా ఒకే కుటుంబంలా ఉండేవారు. ఆ గ్రామానికి ఆయువు పట్టు అక్కడ వెలసిన పురాతన ఆలయం. ఆ గుడిలో ఉండే పూజారిగారు నిత్యం భగవన్నామ స్మరణలో మునిగితేలుతూ ఆ స్వామే సర్వస్వం అని నమ్మేవారు. గ్రామస్తులందరికీ ఆయనంటే అమితమైన గౌరవం. ఒక ఏడాది ప్రకృతి కన్నెర్రచేసింది. ఆకాశానికి చిల్లుపడిందా అన్నట్లు వానలు కురిశాయి. నది ఉగ్రరూపం దాల్చింది. ఉప్పెనలా దూసుకొస్తున్న వరదనీరు ఊరి పొలిమేరలను దాటి వీధుల్లోకి చేరింది. భయంతో జనం వణికిపోయారు. తమ ప్రాణాలను, పశువులను కాపాడుకోవడానికి ఎత్తైన ప్రాంతాలకు పరుగుతీశారు. అప్పుడు ఊరి పెద్ద పూజారిగారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, స్వామీ, ప్రళయం ముంచుకొస్తోంది, ఇళ్లు మునిగిపోతున్నాయి, ఆలస్యం చేయకండి, మాతో వచ్చేయండి అని ప్రాధేయపడ్డారు. కాని పూజారిగారు చిరునవ్వుతో, నాయనా, నేను నమ్ముకున్న ఆ పరమాత్ముడు నన్ను వదిలిపెట్టడు, ఆయనే నన్ను రక్షిస్తాడు, మీరు వెళ్ళండి అని పంపించేశారు. చూస్తుండగానే మోకాళ్లలోతు నీరు నడుముదాకా చేరింది. గుర్రపు బండిపై వెళ్తున్న కొందరు యువకులు ఆగి, గురూగారు, పరిస్థితి విషమిస్తోంది, బండెక్కండి అని అరిచారు. పూజారిగారు కళ్ళు మూసుకొని జపమాల తిప్పుతూ, నా స్వామి నాకు తోడున్నాడు, నాకేం కాదు అని వారిని వెనక్కి పంపారు. నీరు మెడదాకా వచ్చింది. దేవాలయం గర్భాలయంలోకి నీరు చేరడంతో ఆయన గోపురంపైకి వెళ్లారు. అప్పుడొక పడవ అక్కడికి వచ్చింది. అయ్యా, ఇది ఆఖరి అవకాశం, నీటి వేగం పెరుగుతోంది, మాతో వచ్చేయండి, ప్రాణాలు దక్కించుకోండి అని పడవలో ఉన్నవారు మొత్తుకున్నారు. కాని మొండిగా, దేవుడిపై నాకు అచంచలమైన విశ్వాసముంది, ఆయన నన్ను కాపాడుతాడు అని వారిని తిరస్కరించారు. క్రమంగా చీకటి పడింది. చలిగాలికి శరీరం గడ్డకట్టుకుపోతోంది. నీరు గోపురాన్ని తాకుతోంది. భయం పూజారి గుండెల్లో మొదలైంది. దేవుడా, త్రికరణశుద్ధిగా నిన్నే నమ్మి కొలిచాను కదా, ఈ ఆపదలో నన్ను ఒంటరిని చేస్తావా? ఎందుకు నన్ను కాపాడవు అని ఆర్తిగా నిలదీశారు. అప్పుడు మెరుపులాంటి కాంతిలో దేవుడు ప్రత్యక్షమై గంభీరంగా ఇలా అన్నాడు. ఓ మూర్ఖుడా, నిన్ను కాపాడడానికి నేను 3 సార్లు ప్రయత్నించాను. మనిషి రూపంలో హెచ్చరించాను, బండిని పంపించాను, పడవను పంపించాను. సహాయం ఏ రూపంలో వచ్చినా అది నా సంకల్పమే అని గుర్తించలేకపోయావు. అవకాశాలను వదిలేసి నన్ను నిందించడం నీ అజ్ఞానం అని మాయమయ్యారు. పూజారిగారి కళ్ళు తెరుచుకున్నాయి. భక్తి అంటే కేవలం పూజ చేయడం మాత్రమే కాదు, భగవంతుడు చూపిన మార్గాన్ని, పంపిన సహాయాన్ని గుర్తించడం కూడా అని గ్రహించి పశ్చాత్తాపపడ్డారు.
కొంతసేపటికి అటుగా వెళ్తున్న మరో పడవలోని వారు ఆయనను చూసి పిలవగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుతూ ఆ పడవ ఎక్కి సురక్షిత తీరానికి చేరుకున్నారు. మనం కోరుకున్న రూపంలోనే దేవుడు రావాలని కోరుకోవడం అజ్ఞానం. ఆయన ప్రతి సాయంలోనూ ఉంటాడు. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడమే అసలైన విజ్ఞత. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.